Siddipet జిల్లా మద్దూరు మండలం గాగిలాపూర్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టే వీక్షిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా గ్రామస్తులకు ఏపీజీవీబీ బ్యాంక్ అధికారులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య సిబ్బంది అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ బొల్లు కృష్ణవేణి చంద్రమౌళి హాజరై మాట్లాడారు. కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామంలోని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గ్రామంలో బీపీ, షుగర్, క్యాన్సర్, ఫైలేరియా లాంటి ఇతర సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి వారికి కావాల్సిన మాత్రలను అందించడం జరుగుతుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆభా కార్డు కోసం గ్రామస్తులు దరఖాస్తు చేసుకుంటే కార్డు పొందిన వ్యక్తికి 5 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
మండలము గాయలపురం విలేజ్లో ఈరోజు వికసిత భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో భాగంగా మరి ప్రధానమంత్రి మోడీ గారు వికసిత భారత్ సంబంధించిన వెహికల్ పంపించిండు. దాంట్లో తను చేసిన ప్రతి పనులు మరి వీడియోల ద్వారా మరి ప్రజలకు వినిపించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మరి మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విషయాలు మరి సర్పంచ్ గారు చంద్రమౌళి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి దీన్ని భారత ప్రభుత్వం చేసిన కొన్ని పథకాల్లో ఒకటి ABHA card, Ayushman Bharat health account అనేది ఒక అంతకుముందు 2 లక్షలు ఉండేయండి, ఇప్పుడు 5 లక్షల వరకు అది వచ్చింది. 5 లక్షలది ఆ స్కీమ్, ఆ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ ఆ కార్డు పట్టుకొని పోతే స్టేట్లో కాదు భారతదేశంలో ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా చూపించుకోవచ్చు. అంత ఆరోగ్యశ్రీ కార్డు అయితే స్టేట్ గవర్నమెంట్ అయితేనేమో స్టేట్ మట్టుకే పనిచేస్తుంది. ఇది ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ మాత్రం భారతదేశంలో ఏ దవాఖానకి పోయినా పనిచేస్తుంది అన్నట్టు. ఇది ఒకటి. టెలిమానస్.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మద్దూరు మండలం గాగిలాపురం గ్రామంలో ఇవాళ సెంట్రల్ గవర్నమెంటు చేసే పథకాల గురించి, ఆ పథకాల అవగాహన గురించి ఇవాళ గాగిలాపురం గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క మన మోడీ ప్రభుత్వం చేసేటువంటి, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి పథకాలను మొత్తము గ్రామ ప్రజలకు వివరించడం జరిగింది. ఈ పథకాలను గ్రామ ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ ఉపయోగించుకోవాలి. మన గురించి, మన ప్రజల గురించి మోడీ గారు చేస్తున్నారు, మంచి మంచి పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ అవగాహన కల్పించుకోవడానికి ఈరోజు గాగిలాపురం గ్రామానికి మా అధికారుల సమక్షంలో, అందరూ ఆశా వర్కర్ల సమక్షంలో, ఏఎన్ఎంల సమక్షంలో, ప్రతి ఒక్కరు గ్రామ అధికారుల సమక్షంలో ఇవాళ గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది ఇవాళ.